ఈరోజే అతిపెద్ద పౌర్ణమి, గురువారం, చాలా పవర్ఫుల్. ఈ రోజున మీరు రాత్రి 12 గంటల లోపు ఉప్పుతో రహస్యంగా ఈ చిన్న పరిహారం చేస్తే చాలు, మీకున్నటువంటి అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు అన్నీ కూడా తొలగిపోయి మీరు సంతోషంగా ఉండటానికి ఈ ఉప్పు పరిహారం అనేది చాలా బాగా ఉపయోగపడుతుందన్నమాట. పౌర్ణమి అంటే లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైనటువంటి రోజు. అందులో గురువారంతో కూడుకొని రావటం వలన ఈ పౌర్ణమిని ఏంటంటే గురు పౌర్ణమి అని కూడా అంటారనమాట. మనకు ఆషాఢ మాసంలో కూడా కూడుకొని వస్తుంది. ఈ గురు పౌర్ణమి రోజున మన జాతకంలో గురుబలాన్ని పెంచుకోవటానికి ఈ ఉప్పు పరిహారం అనేది చాలా బాగా సహాయం చేస్తుంది. జాతకంలో గురుబలం తక్కువైనప్పుడు ఏంటంటే మన జీవితంలో సమస్యల సంఖ్య అనేది చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. కాబట్టి ఏ మనిషికైనా సరే జాతకంలో గురుబలం అనేది మంచిగా ఉండాలి. అలా ఉన్నప్పుడు సమస్యలు చాలా వరకు కూడా తగ్గిపోతాయి అన్నమాట. అలాంటి గురుబలాన్ని పెంచుకోవటం కోసం ఈ గురు పౌర్ణమి అనేది మీకు బాగా ఉపయోగపడుతుంది. దానికి మీరు ఈ పరిహారం అనేది రాత్రి 12 లోపు చేసుకోండి. ఈ ఉప్పు పరిహారం అనేది చాలా బాగా సిద్ధిస్తుంది. ఈ గురు పౌర్ణమి రోజున మీరేంటంటే చక్కగా మీకు దగ్గరలో ఉన్నటువంటి సాయిబాబా గుడికి వెళ్ళి కానీ, లేదా ఇంట్లోనైనా సరే లక్ష్మీనారాయణలతో పాటు సాయిబాబా కూడా పూజ చేసుకోవటం వలన మీ జాతకంలో గురుబలం అనేది బాగా పెరుగుతుందనమాట. అలాగే సాయిబాబాకి ఏంటంటే కొంచెం మనకు తీపి నైవేద్యం కానీ లేదా పాలకోవాలు కానీ నైవేద్యంగా సమర్పించి నలుగురు భక్తులకు ప్రసాదంలాగా ఈ పాలకోవాలు కానీ ప్రసాదాన్ని కానీ పంచినట్లయితే చాలా బాగా కలిసి వస్తుంది. ఇది కొన్ని నియమాలతో చేయాల్సి ఉంటుందన్నమాట. చక్కగా ఈ రోజున ఏంటంటే ఇంట్లో అందరూ కూడా చక్కగా తలంటు స్నానాలు చేసుకొని పసుపు రంగు బట్టలు కట్టుకోవటం వలన మీ జాతకంలో గురుబలం అనేది బాగా పెరుగుతుందన్నమాట. అలాగే ఈ రోజున ఎట్టి పరిస్థితుల్లో మాంసాహారాన్ని వండకూడదు, తినకూడదు. అలాగే ఇంట్లో చక్కగా దీపారాధన చేసుకోవాలి. మీకు దగ్గరలో ఉన్నటువంటి దేవాలయానికి కూడా వెళ్ళి రండి. ఈ రోజున పసుపు రంగు బట్టలు వేసుకోవటం, పసుపు రంగు మిఠాయిలు నలుగురికి ఏదన్నా ప్రసాదం లాగా పంచటం అవ్వచ్చు, అలాగే పులిహార చేసుకోవటము, ఇలాంటివి. పసుపు ఇంట్లో ఏంటంటే ఆడవారు కూడా చక్కగా స్నానం చేసిన తర్వాత కాళ్ళకు పసుపు రాసుకోవటము, గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవటం. ఈ రోజున మీరు పసుపును ఎంత బాగా వాడుకోగలిగితే అంత బాగా సిద్ధిస్తుందన్నమాట. గురుబలం అనేది బాగా పెరుగుతుందన్నమాట. అలాగే పసుపుతో పాటుగా ఉప్పు కూడా మనకు గురుబలాన్ని పెంచుకోవటానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే మనకు ఆర్థిక సమస్యలను తగ్గించుకోవటానికి, మన జాతకంలో డబ్బు పరంగా ఏంటంటే చాలా రకాలైనటువంటి దోషాల వల్ల మనం కష్టపడుతున్నప్పటికీ కూడా సంపాదన పరంగా ఎదగలేకపోతాం అన్నమాట. కొంతమంది శత్రువులు మనుషులు అడ్డుపడుతూ ఉంటారు. కొంతమంది కొన్నిసార్లు ఏంటంటే మన గ్రహస్థితి సరిగ్గా ఉండదన్నమాట. అలాంటి కష్టంతో పాటుగా కలుసుబాటు అనేది కావాలి అని అంటే లక్ష్మీదేవి అనుగ్రహం అనేది కావాల్సిందే అనమాట. ఉప్పు అంటే సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపం. సముద్ర గర్భం నుంచి మనకు ఈ ఉప్పు పుడుతుంది కాటాన ఉప్పుకు అతేంద్రియ శక్తులు అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి అన్నమాట. కాబట్టి అలాంటి రాళ్ల ఉప్పుతో ఈ పరిహారం అనేది మన యొక్క జీవితాన్నే మారుస్తుందని చెప్పుకోవచ్చు. చాలామంది కూడా ఇంటి పరంగా ఎంత సంపాదించినా అంటే ఖర్చులేమో ఎక్కువగా ఉంటాయి, సంపాదనేమో చాలా తక్కువగా ఉంటుంది. ఒకరు తీసుకురావటం నలుగురు తినటం అవుతుందన్నమాట. అలాంటప్పుడు ఆ ఒక్క మనిషి ఎంత చేసినా కూడా ఏంటంటే అవి సరిపోక చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటారు.
అలాగా మనకి ఏంటంటే ఒక రూపాయి వచ్చే కాడ రూపాయి వచ్చినప్పుడు మన ఎదుగుదల అనేది ఉండదు. రూపాయికి 2 రూపాయలు కలిసి వస్తే ఏంటంటే జీవితంలో ఎదగలుగుతామన్నమాట. కాబట్టి ఖచ్చితంగా కలుసుబాటు కోసం మనకు లక్ష్మీదేవి కటాక్షం అనేది కావాలన్నమాట. దానికి ఉప్పు అనేది బాగా పనిచేస్తుంది. ఉప్పుని ఏంటంటే చాలామంది తెలియక ప్లాస్టిక్ బౌల్స్లో అలా వేసుకుంటూ ఉంటారు. కానీ మీరు గాజు సీసాల్లో కానీ జాడీల్లో కానీ వేసుకోవటం వల్ల మీకు బాగుంటుంది. ఇలా నింపినటువంటి ఉప్పుని మీరు కూరలకు వేసుకోవచ్చు, పరిహారాలకి వాడుకోవచ్చు. కూరల్లో కూడా ఏంటంటే మనము మెత్తటి సాల్ట్ను వేసుకుంటూ ఉంటారండి, చారుల్లో, పులుసుల్లో, ఫ్రైల్లో ఇలాగా. కానీ అలా కాకుండా మీరేంటంటే ఈ గల్లులు ఉప్పును కనుక మీరు కూరల్లో కూడా వేసుకోవటం వల్ల మీకు మోకాళ్ళు అరిగిపోకుండా ఉంటాయి, కాళ్ళ నొప్పులు, అంటే ఎముకలు పుష్టి తగ్గటము, పోషకాలు లోపించటం ఇలాంటివి ఉండవన్నమాట. గల్లులుప్పు ఏంటంటే మనకి మామూలుగా ఆరోగ్యపరంగా కూడా చాలా మంచిదనమాట. కాబట్టి అటు ఆరోగ్యపరంగా ఇటు ధనపరంగా చాలా మంచి ఉపయోగాలు అనేవి ఈ ఉప్పు వల్ల మనకు ఉన్నాయన్నమాట. అలాగే ఈ రోజున మీరు ఒక ఉప్పు ప్యాకెట్ని ఇంటికి తీసుకొచ్చుకున్న ఈ పౌర్ణమి రోజున లక్ష్మీదేవి ఆ రూపంలో మీ ఇంటి లోపలికి అడుగు పెడుతుంది. కాబట్టి చక్కగా ఉన్న ఉప్పుతోనైనా, ఆల్రెడీ ఇంట్లో ఉన్న పాత ఉప్పుతోనైనా చేసుకోవచ్చు, లేదా కొత్తగా ఒక చిన్న ప్యాకెట్ అయినా తీసుకొచ్చుకోండి. అలా తెచ్చుకోవటం వల్ల మంచి జరుగుతుంది. ఆగిపోయిన ధనం చేతికి వస్తుంది. ఎవరన్నా అంటే అప్పు పరంగా ఏదైనా ఇబ్బందులు ఉంటే అవన్నీ కూడా మీకు తీర్చుకునే దారులు అనేవి కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. చక్కగా అద్భుతంగా సిద్ధిస్తుంది. అలాగే నరదిష్టి ప్రభావం నుంచి కూడా ఈ ఉప్పు అనేది బాగా మనల్ని కాపాడుతుందని చెప్పుకోవచ్చు అన్నమాట. మన ఇళ్ళ మీద ఏంటంటే ఎదురిళ్ళ వాళ్ళ చూపులు, ఇరుగు పొరుగు వారి చూపులు, బంధువుల ఏడుపులు, మన బాధ లేదో మన సమస్యలేంటో మనం కడుపులో పెట్టుకుని పైకి మామూలుగా తిరుగుతూ ఉంటామండి. ఇంట్లో ఎంత ఒంటరిగా ఏడ్చే ఏడుపు ఎవరికీ కనిపించదు, కానీ బయటికి కనిపించే నవ్వులు మాత్రమే కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. కాబట్టి అలాంటివి చూసి జనం ఏంటంటే అబ్బో వీళ్ళు చాలా సంతోషంగా ఉన్నారు అది ఇది అని చెప్పేసేసి జనాల మాటల వల్ల, చూపుల వల్ల ఏంటంటే అదొక దిష్టి ప్రభావం అనేది మన మీద ఎక్కువగా ఉండి కుటుంబపరమైన సమస్యలు, ఆరోగ్యపరమైన సమస్యలు, ఇంట్లో కూడా ఎప్పుడు గొడవలు జరగటము, కొట్టుకోవటాలు, తిట్టుకోవటాలు, ఎప్పుడూ కూడా ఏంటంటే ఒక అన్యోన్యత, ఆప్యాయత, ప్రేమానురాగాలు ఇలాంటివన్నీ కూడా కోల్పోవటం అనేది జరుగుతుందన్నమాట. కాబట్టి ఆ చెడు చూపులు అనేవి కూడా ఇంటి మీద పడకుండా మన ఇంటిని మనం కాపాడుకోవటం కోసం, మన ఇంట్లో వాళ్ళమందరం కూడా సంతోషంగా ఉండటం కోసము, ఉద్యోగం లేని వారికి ఉద్యోగం రావటం కోసం, సంతానం లేని వారికి సంతానం కలగటం కోసం, కొంతమందికి వివాహాలు ఆలస్యం అవుతూ ఉంటాయి. అలా వివాహాలు ఆలస్యమయ్యే వారికి కూడా మంచిగా వివాహ యోగం కావటం కోసము ఇలాగ ప్రతి దానికి కూడా ఈ ఉప్పు పరిహారం అనేది అద్భుతంగా సిద్ధిస్తుందన్నమాట. దీనికి ఏమీ లేదండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు ఈ పరిహారం. ఆడవారైనా మగవారైనా చేసుకోవచ్చు. కాకపోతే ఆడవారు చేయకూడని 5 రోజుల సమయం అయితే చేయవద్దు, మగవాళ్ళతో చేయించండి. ఇంటిని వాకిలిని తప్పకుండా శుద్ధి చేసుకోవాలి. అలాగే మంచిగా స్నానం చేసిన తర్వాత రాత్రి 12 లోపు ఈ పరిహారం చేసుకోండి. కోడిగుడ్డు కూడా తినకూడదు.
గుడ్డు కూడా మనకు మాంసాహారంతో సమానం అనమాట. అంటే కొంతమంది ఏముందని చెప్పి ఆమ్లెట్ రూపంలో కానీ ఉడకబెట్టుకొని కానీ ఇలా తింటూ ఉంటారనమాట. కోడి పెడితేనే గుడ్డు వస్తుంది కాబట్టి కోడిగుడ్డు కూడా మనకు మాంసాహారంతో సమానం. ఎందుకంటే ఇది ఏ చెట్టుకు కాయటం లేదు కాబట్టి ఇది గుర్తుంచుకోండి. చక్కగా ఇలా నియమాలతో రాత్రి 12 లోపు చేసుకోండి. సాయంత్రం సంధ్యా సమయం నుంచి మీరు మొదలు పెట్టుకోండి. మీ పనులన్నీ పూర్తి చేసుకుని ఇక మేము పడుకుంటాము, మా పనంతా అయిపోయింది అని చెప్పి ఇంట్లో ఆడవారు అనుకుంటారు కదండి, అట్లా ఆ టైంలో చేసుకోండి ప్రశాంతంగా. కంగారు పడాల్సిన పని ఏమీ లేదు. ఇప్పుడల్లా రాత్రి మీరు 10 గంటలు 9 గంటల కాడి నుంచి అయినా చేసుకోవచ్చు అనమాట. ఎందుకంటే చెడు శక్తులు తిరిగేటటువంటి సమయం అదే కాబట్టి మనకు చెడుని తీసేసుకోవటానికి రాత్రి సమయమే మనకు మంచి సమయంగా చెప్పుకోవచ్చు అనమాట. కాబట్టి మీరు రాత్రి 6 గంటల దగ్గర నుంచి 12 గంటల వరకు ఈ పరిహారం చేసుకోవచ్చు. మీరు పూజా కార్యక్రమాలు ఇవన్నీ ఉదయము చేసుకోండి, సాయంత్రం చేసుకునే వాళ్ళు సాయంత్రము పూజ చేసుకుంటారనమాట. అలా కాకపోతే పూజ చేసినప్పుడు మాత్రం ఆ పూజ దగ్గర ఈ ఉప్పు పెట్టుకొని తీసుకొని పక్కన పెట్టుకొని పరిహారం సాయంత్రం చేసుకోండి. పూజలో మాత్రం కొంచెం ఉప్పు పెట్టండి. పెట్టి పూజలో పెట్టినటువంటి ఉప్పుతో మనం ఈ పరిహారం చేసుకోవటం వల్ల ఏంటంటే మనకు ఆ పరిహారం అనేది శక్తివంతంగా మారటానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. ఎందుకంటే దేవుడి యొక్క ఆశీస్సులు, దైవ యొక్క శక్తి కూడా ఆ ఉప్పు తీసుకుంటుంది కాబట్టి మనకు పరిహారం ఏంటంటే దైవంతో సమానంగా చేసినట్లుగా మనకు ఆ ఫీలింగ్ అనేది వస్తుంది. ఆ యొక్క ఉపయోగాలు కూడా ఉంటాయి అన్నమాట. కాబట్టి చక్కగా దైవం ముందర పెట్టి మీరు ఆ బౌల్ని తీసుకొని ఉప్పు బౌల్ పక్కన పెట్టుకొని తర్వాత చేసుకోండి. ఇక ఈ పరిహారానికి ఏంటంటే ఒక గాజు బౌల్ కానీ లేదా ఒక మట్టి ప్రమిద లాంటిది కానీ మట్టి పిడత లాంటిది కానీ తీసుకోండి. తీసుకొని అందులో ఒక గుప్పెడు ఎడమ చేత్తో గల్లులుప్పు తీసుకోండి. ఆ గల్లులుప్పును అందులో పోసేసి మీరు ముందు చెప్పినట్టుగా దేవుడి ముందర పెట్టుకొని దండం పెట్టుకొని పక్కన పెట్టేసుకోండి. ఇక తర్వాత రాత్రి పడుకునేటప్పుడు ఏం చేస్తారంటే అందులో చిటికెడంత పసుపు, ఒక స్పూను నల్ల ఆవాలు, అలాగే బిర్యానీ ఆకులుంటే 2 బిర్యానీ ఆకులు తీసుకొని ఆ ఉప్పు మీద పెట్టేసేసేయండి. ఇక పెట్టేసేసిన తర్వాత మీరేం చేస్తారంటే మీకు మనసులో దేనికోసమైతే చేసుకుంటున్నారో ఆ సంకల్పం ఒకసారి చెప్పుకోండి. ఇక్కడ పసుపు మనకి గురువారం గురు పౌర్ణమి కాబట్టి పసుపు తప్పనిసరిగా తీసుకోవాలి. మనకు గురుబలాన్ని పెంచుతుంది, సమస్యను తీసేస్తుంది. ఆవాలు ఏంటంటే నరదిష్టిని తీసేయటానికి చాలా బాగా ఉపయోగపడతాయి, మన సమస్యలను తగ్గిస్తాయి అన్నమాట. బిర్యానీ ఆకుకి ఏంటంటే ప్రకృతిలో ఉన్నటువంటి ఆకుల్లో ఏదన్నా శక్తి ఏదన్నా ఉందంటే అది బిర్యానీ ఆకుకుంటుంది. ధనాకర్షణను కూడా బాగా ఉపయోగపడుతుంది ఈ బిర్యానీ ఆకు. కాబట్టి ఇవి ఆ ఉప్పు మీద వేసేసి మీ మనసులో సంకల్పం చెప్పుకొని ఒకసారి ఇల్లంతా కూడా ఆ బౌల్ని చూపించండి. అంటే ఇంట్లో మీరు తిరుగుతా చెడుపోవాలి, నకారాత్మక శక్తులు ఏదన్నా ఉంటే పోవాలి, దిష్టి పోవాలి, అప్పులు తీరిపోవాలి, ఇలా మీకు ఏదైతే సంకల్పం ఉంటుందో అది చెప్పుకొని ఇల్లంతా ఒకసారి తిప్పి ఆ బౌల్ని తీసుకెళ్ళి మీ ఇంట్లో వంటగదిలో ఈశాన్యం మూలన పెట్టేసేసేయండి. పెట్టేసేసి ఇక మీరు మామూలుగా ప్రశాంతంగా పడుకోండి. ఈ బౌల్ని మీరేంటంటే మీరు 2-3 రోజులైనా అలాగే ఉంచుకోవచ్చండి. ఎందుకంటే మరుసటి రోజు మనకు వెంటనే శుక్రవారం వస్తుంది కాబట్టి ఉప్పును బయట పడేయొద్దు. శుక్రవారం ఏంటంటే మనకు ఉప్పు కూడా లక్ష్మీదేవి కాబట్టి శుక్రవారం రోజున పడేయొద్దు. శుక్రవారం కూడా ఆ బౌల్ని అంతే వదిలేసేసేయండి. మరుసటి రోజు శనివారం రోజున మీరు ఈ ఉప్పును తీసుకువెళ్ళి ఏదన్నా అంటే ఈ బిర్యానీ ఆకు మొత్తం వీటిని తీసుకెళ్ళి ఏంటంటే ఏదన్నా పారే నీళ్ళల్లో కానీ చెట్టు మొదట్లో కానీ శనివారం రోజున పోయండి. శుక్రవారం రోజున మాత్రం బయట పడేయొద్దు. ఇది గుర్తుపెట్టుకోండి. ఇలా చేయటం వలన మీకు ఇంట్లో ఉన్నటువంటి చెడు మొత్తం పోయి మీకు ఏదైతే కోరుకున్నారో ఆ కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. చాలా శక్తివంతంగా ఈ పరిహారం అనేది ఉపయోగపడుతుందన్నమాట. ఇది రహస్యంగా చేసుకోండి, ఎవరికి చెప్పొద్దు. అలాగే ఆవు కనిపిస్తే ఆవుకు ఆహారంగా 2 అరటి పండ్లు కానీ, 2 టమాటాలు కానీ, లేకపోతే 2 వంకాయలు కానీ, ఇట్లా మీకు ఏది అందుబాటులో ఉంటుంది బెల్లమైనా చక్కగా పెట్టేసేసేయండి. ఆవును తాకండి. గోమాతలో 33 కోట్ల మంది దేవతలు కొలువై ఉంటారు కాబట్టి గోమాత ఆశీస్సులు మనకు తప్పనిసరిగా కావాలన్నమాట. కాబట్టి ఇలాంటి చిన్న చిన్న నియమాలు అనేవి మీకు చాలా బాగా ఉపయోగపడతాయి. తప్పనిసరిగా ఇంట్లో కూడా దీపారాధన చేసుకోండి. ఈ గురు పౌర్ణమి రోజున సాయంత్రం చంద్రుడి చంద్రకిరణాలు తాకేలాగా ఒక గ్లాసుడు పాలను తీసుకొని కొంచెం బెల్లం కలిపిన పాలు, మీ సంకల్పం ఏదన్నా ఉంటే కోరిక చెప్పుకొని ఆ పాలను చంద్రకిరణాలు తాకేలా ఉంచి నమస్కారం చేసుకొని ఆ పాలను తాగండి. అలా చేయటం వలన చంద్రుడి యొక్క ఆశీస్సులు కూడా మీకు ఈ గురు పౌర్ణమి రోజున కలుగుతాయన్నమాట. అలాగే తెల్లని పుష్పాలతో కానీ పసుపు రంగు పుష్పాలతో కానీ చక్కగా అలంకరణ చేసి సాయిబాబాకి లక్ష్మీనారాయణలకు కూడా పూజ చేయండి. మీకు చాలా మంచి జరుగుతుంది. మీ జాతకంలో గురుబలం అనేది పెరుగుతుంది. చక్కగా ఈ పరిహారం అనేది రాత్రి 12 లోపు చేసుకోండి. అర్థమైంది కదండి ఎలాంటి నియమాలు ఆచరించాలి, ఏం చేయాలి, ఏం చేయకూడదు అనేది. వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో మరికొంతమందికి చేరి వారు కూడా తెలుసుకునే అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీకు తెలిసిన మిత్రులు కూడా షేర్ చేస్తే హెల్ప్ అవుతుంది. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. కాబట్టి ఒక్క లైక్ ఇచ్చి కామెంట్ బాక్స్లో వచ్చేటప్పటికి ఓం శ్రీ మహాలక్ష్మియే నమః అనే కామెంట్ని చేయటం వలన మీకు అష్టైశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దామండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.